హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనండి మీ దుర్గా ప్రసాద్. కోల్కతా సిరీస్లో భాగంగా ఈ వీడియోలో కోల్కతాలో గల ఫేమస్ టూరిస్ట్ ప్లేసెస్ను ఫోటోల రూపంలో మీకు అందచేయుట జరిగింది. ఈ ప్రతి ఫోటోకు సంబంధించిన లాంగ్ వీడియోను నా యొక్క DP VIHARI ఛానల్లో ఉంచటం జరిగింది. వాటిని కూడా తప్పక వాచ్ చేయగలరు. మరి కోల్కతా వెళ్ళిన వారు ఎక్కడ స్టే చేయాలి, అక్కడ ఫుడ్ పరిస్థితి ఏమిటి, మరియు తక్కువ బడ్జెట్లో ఈ టూర్ను ఎలా పూర్తి చేయాలి, అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఎలా అనే వివరాలు ఈ వీడియోలో అందించడం జరిగింది. ఇక లేట్ చేయక వీడియోలోకి వెళ్దాం పదండి. కోల్కతా వెళ్ళిన వారు జనరల్గా హౌరాలో కానీ కోల్కతాలో కానీ స్టే చేస్తారు. హౌరా రైల్వే స్టేషన్ సమీపంలో రూమ్స్ అందుబాటులో ఉంటాయి. నాన్ ఏసీ రూమ్ టూ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ కలెక్ట్ చేస్తారు. ఏసీ రూమ్ అయితే టూ థౌజండ్ వరకు ఉంటుంది. అదే కోల్కతాలో non A C room two thousand, A C room three thousand five hundred వరకు కలెక్ట్ చేస్తారు. ఇంతకంటే తక్కువ రేటుకి రూమ్స్ మీకు అక్కడ అందుబాటులో ఉన్నా కానీ అవి వాటి యొక్క మెయింటెనెన్స్ అస్సలు బాగోదు. కోల్కతాలో మన ఆంధ్ర మీల్స్ దొరకటం చాలా కష్టం. అక్కడ లోకల్ మీల్స్ మనకు అలవాటు లేకపోవటం వల్ల మనం తినటానికి చాలా ఇబ్బంది పడతాము. అక్కడ రేరుగా ఎక్కడైనా ఆంధ్ర మీల్స్ అవైలబుల్గా ఉన్న హై రేట్లు కలెక్ట్ చేస్తారు. కోల్కతాలో అతి కష్టం మీద మన ఆంధ్ర మీల్స్ దొరికినా మన టేస్ట్ లాగా మాత్రం ఏమాత్రం ఉండదు. అక్కడ ఎక్కువగా కర్రీలో బంగాళాదుంపను వాడతారు.
కోల్కతాలో టీ మరియు మిల్క్ను డిస్పోజబుల్ మట్టి కప్పులో ఇస్తారు. Tea cost twelve rupees, milk cost twenty eight rupees. ఇండియాలోని వివిధ ప్రాంతాల నుంచి కోల్కతా చేరుకునేవారు ముందుగా హౌరా రైల్వే స్టేషన్ను చేరుకుంటారు. హౌరా రైల్వే స్టేషన్ మరియు హౌరా బస్టాండ్ రెండు ఆ ఫోటోలో చూపించిన విధంగా ప్రక్క ప్రక్కనే ఉంటాయి. ఇక్కడ నుంచే మన కోల్కతా టూర్ను ప్రారంభించవలసి ఉంటుంది. సాధారణంగా కోల్కతా టూర్ను త్రీ పార్ట్స్గా మనం విజిట్ చేయవచ్చు. ఒకటి బస్సుల ద్వారా, రెండు మెట్రో రైల్ ద్వారా, మూడు ట్యాక్సీల ద్వారా. బస్సుల ద్వారా కూడా కోల్కతా టూర్ను కంప్లీట్ చేయవచ్చు. ఏ నెంబర్ గల బస్సు ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్తుంది అనేది దీనికి ముందు వీడియోలో కోల్కతా ఫుల్ టూర్ ప్లాన్తో నేను రిలీజ్ చేశాను. నా ఛానల్లో ఉంది, అది గమనించగలరు. బస్సు ద్వారా వెళ్ళేవారికి అది బాగా ఉపయోగపడుతుంది. మరియు కోల్కతాలో బస్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ. ఫ్యామిలీతో వెళ్ళేవారికి ఇక్కడ బస్సు ద్వారా టూర్ కంప్లీట్ చేయటం అంత కన్వీనియంట్ కాదు. కోల్కతాలో మెట్రో ట్రైన్ ద్వారా కూడా కోల్కతా టూర్ను ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. హౌరా రైల్వే స్టేషన్లోనే మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. మెట్రో ద్వారా ఛార్జెస్ చాలా తక్కువగా ఉంటాయి. మీరు మెట్రో స్టేషన్కి వెళ్ళి ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాలో ఆ ప్లేస్ పేరు చెప్తే టికెట్ని ఇవ్వటం జరుగుతుంది. కోల్కతాలో ప్రధాన టూరిస్ట్ ప్లేసులన్నింటికి ఇంచుమించు ఈ యొక్క మెట్రో స్టేషన్ అందుబాటులో ఉంటుంది. ట్యాక్సీ ద్వారా కూడా కోల్కతా టూర్ని కంప్లీట్ చేయవచ్చు. ట్యాక్సీ వారు రోజుకి త్రీ థౌజండ్ రూపీస్ కలెక్ట్ చేస్తారు. కోల్కతాలో ఫేమస్ ప్లేసెస్ని వన్ బై వన్ చూపించటం జరుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీతో వెళ్ళేవారు ఈ ట్యాక్సీ మార్గాన్ని ఎంచుకోవటం ఉత్తమం. కోల్కతాలో ఫేమస్ ప్లేసెస్ను ఒక ఆర్డర్లో ఎలా విజిట్ చేయాలనే విషయాన్ని నేను కోల్కతా ఫుల్ టూర్ ప్లాన్ పేరుతో ఒక వీడియోను రిలీజ్ చేశాను. అది నా ఛానల్లో ఉంది. అందులో పూర్తి వివరాలు ఇవ్వటం జరిగింది.
ముఖ్యంగా యువకులు గనక ఈ టూర్ చేస్తూ ఉన్నట్లయితే బస్సు మార్గము ద్వారా లేదా మెట్రో రైలు మార్గము ద్వారా ఈ టూర్ను కంప్లీట్ చేసుకోవటం ఉత్తమం. మరియు చాలా తక్కువ ఖర్చుతో ఈ టూర్ మీకు ఈ విధంగా కంప్లీట్ అవుతుంది. అదే గనక ఫ్యామిలీతో వెళ్ళేవారైతే బస్సు మార్గాన్ని అవాయిడ్ చేయటం మంచిది. ఎందువల్లంటే ఫ్యామిలీతో వెళ్ళేవారు పద్దాక బస్సు ఎక్కటం, దిగటం ఇదంతా చాలా ఇబ్బందికరంతో కూడినటువంటి విషయం. కావున అలాంటి వారు ట్యాక్సీ మార్గాన్ని ఎన్నుకోవటం ఉత్తమం. అది కొంచెం కాస్ట్లీ అయినా కానీ గమనించగలరు. ఇక ఖర్చు సంగతి అంటారా, అక్కడ రేట్లు ఎలా ఉంటాయో మీకు ముందే చెప్పాను. ఇక మీరు ఖర్చు చేసుకునే దానిపై ఆధారపడి ఉంటుంది. కోల్కతా వెళ్దాం అనుకునే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.